దేవునికి ప్రియమైన వారులారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాలు ఉదయకాలం కలుసుకుంటూ ఉన్నాము. ఉదయకాలమున దేవుడు ప్రేమించి మనకి సమయం ఇచ్చాడు. మరి పడకల మీద మీరు లేచి మీరున్న స్థలాల్లో మీరు ప్రార్థన చేసుకున్నారు. ప్రార్థనలో మీరు కొనసాగుతూ ఉన్నారు. ప్రార్థనలో మీరు నడిపింపబడుతూ ఉన్నారు. మరి మంచిది. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక, బలపరచునుగాక. దేవుడు ప్రియులారా ప్రతి కార్యాన్ని మీ జీవితాల్లో ఆయన కొనసాగిస్తూ ఉన్నాడు, నడిపిస్తున్నాడు. రాత్రి మీరు ప్రార్థన చేసుకుని పడుకున్నారు. రాత్రికాలం ప్రియులారా మీరు దైవ సన్నిధిలో మీరు కూడుకొని ఉదయకాలమున లేచి మీరు దైవ సన్నిధిలో మీరు సమకూడి ఉన్నారు. మీ పడకల మీద మీ కుటుంబ సమేతంగా మీరు ప్రార్థించుకున్నారు. ప్రియులారా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఉదయకాలం నా ప్రార్థన దేవుడు అంగీకరించాడా, అంగీకరిస్తాడా? నేను వెళ్తున్న పని దేవుడు ఆశీర్వాదకరంగా నడిపిస్తాడా అని మీ పడకల మీద మీరు ప్రార్థన చేసుకున్నారు. పడకల మీద మీరు కొనసాగుతూ ఉన్నారు. ఉదయకాలమున దైవ సన్నిధిలో సమకూడిన బిడ్డలారా, గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో గత రోజుల్లో నుండి ప్రార్థన గురించి దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. అరవై ఐదో కీర్తన రెండవ వచనంలో చూచాం, ప్రార్థన ఆలకించువాడు. సామెతలు పదిహేను ఇరవై తొమ్మిదిలో నీతిమంతులు ప్రార్థన ఆయన అంగీకరిస్తాడని వాక్యంలో చూచాం. ఉదయకాలము నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు, నీ ప్రార్థన ఆయన అంగీకరిస్తున్నాడు. బైబిల్లో రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయములో ఈరోజు ఉదయకాలమున ఈ వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందాం ప్రియులారా. ఐదవ వచనములో, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడిచి చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు. ప్రియులారా, ఇక్కడ హిజ్కియా ప్రార్థించినప్పుడు నీ ప్రార్థన నేను ఆలకించి ఉన్నాను, నీవు కన్నీళ్లు విడుచుడు చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. హిజ్కియా గారితో దేవుడు వాగ్దానం చేసి సెలవిస్తున్న మాట ప్రియులారా, ఈరోజు ఉదయకాల వాగ్దాన సందేశాల్లో నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీకుతో వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీ ప్రార్థన అంగీకరిస్తాడు. బైబిల్లో హిజ్కియాతో చెప్తున్న మాట ఏమై ఉన్నది అంటే, ప్రియులారా, ఇదిగో నీ ప్రార్థన ఆలకించి నీ ప్రార్థన అంగీకరించి నేను నిన్ను బాగు చేస్తాను, బాగు చేస్తాను. ఈ దినం ప్రియులారా వాగ్దాన సందేశం ఏమై ఉన్నదంటే, దేవుడు నిన్ను బాగు చేస్తాడు.
నువ్వు చేస్తున్న ప్రార్థన అంగీకరించి, ప్రార్థన ఆలకించి, నువ్వు పెడుతున్న మొర, నీవు కారుస్తున్న కన్నీటి ప్రియులారా, నిన్ను ఆయన బాగు చేసే దేవుడు. ఆయన బాగు చేసే దేవుడు. నీ కుటుంబాన్ని బాగు చేస్తాడు, నీ బిడ్డలను బాగు చేస్తాడు. ఇదిగో నా యజమానుడు బాగవుతాడా, నా పిల్లలు బాగవుతారా, మా కుటుంబ పరిస్థితి బాగవుతుందా, మా జీవితంలో మేము బాగుపరచబడగలుగుతామా అని అవిశ్వాసముతో అనాలోచనతో ఉన్న దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం పడకల మీద ఉన్న మీతో నా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను బాగు చేస్తాడు. ఆయన బాగు చేసే దేవుడై ఉన్నాడు. వాక్యములో మనం చూస్తాం ప్రియులారా, మీకా గ్రంథము ఆరవ అధ్యాయము పదమూడవ వచనములో రాయబడుతుంది కదా బైబిల్ గ్రంథములో, మనము బాగుపడకపోవటానికి గల కారణము, బాగు అవ్వలేకపోవటానికి గల కారణం ఏమన్నాడంటే మీ పాపములు అన్నాడు. మీ పాపములు. ఒకవేళ మీ కుటుంబాల్లో ఏ పాపమున్నదో, ఏ దోషమున్నదో, పాపము దోషము అంటే ప్రియులారా మీరు వేరే విధంగా ఆలోచించొద్దు, కానీ ఆజ్ఞ అతిక్రమించటమే పాపం. మందిరానికి మీరు వెళ్ళలేదు, అతిక్రమించారు. ప్రార్థన చేసుకోవటం లేదు, అతిక్రమించారు. దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండటం లేదు, అతిక్రమించారు. దేవుని వాక్యానుసారంగా మీరు నడుచుకోవటం లేదు, అతిక్రమించారు. ప్రియులారా, ఈ ఉదయకాలమున ఈ వాగ్దాన సందేశములో మీ ప్రార్థన దేవుడు అంగీకరించి, మీ ప్రార్థన దేవుడు ఆలకించి మిమ్మల్ని ఆయన బాగు చేస్తాను అంటున్నాడు. ప్రభువా, నేను అతిక్రమించిన పాపాన్నే నన్ను క్షమించమని ఉదయకాలం మీరు ప్రార్థన చేసుకోనండి. ఉదయకాలం మీ పడకల మీద లేచి ప్రియులారా దైవ సన్నిధిలో మీరు గడుపుతూ ఉన్నారు. దేవుడు మిమ్మలను బాగు చేసే దేవుడు, బాగుపరిచే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఒకవేళ మీ పిల్లల విషయాల్లో మీరు అనుకుంటున్నారు, ఈ బాబు బాగుపడలేడు, ఈ కుమార్తె బాగుపడలేదు, నా కుటుంబం బాగుపరచబడదు, మా జీవితంలో బాగు అవ్వలేని స్థితిగతుల్లో మేము నలిగిపోతున్నాము అని దేవుని వాక్యములో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు కదా. మీ ప్రార్థన ఆలకించి ఉదయకాలం పడకల మీద ఆయన బాగు చేసే దేవుడు, బాగుపరిచే దేవుడు, నడిపించే దేవుడు, కొనసాగించే దేవుడై ఉన్నాడు. మిత్రమా, ప్రియ దేవుని బిడ్డలారా, మీరున్న స్థలములో మీరు మోకరించండి. మీ నిమిత్తం ప్రియులారా నేను ఉదయకాలం ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. కృప కలిగిన రక్షక స్తోత్రం. ఉదయకాల వాగ్దాన సందేశాల్లో నీ మహాకృపను మీరు తోడుగా ఉంచండి తండ్రి, మీకు వందనాలు. ప్రభా, నీ ప్రియులు ఏ విషయములు ప్రార్థించి నీ పాదముల దగ్గర ఉన్నారో ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దాన సందేశంలో ఇదిగో తండ్రి మీరు బాగు చేస్తానన్నారు. బాగు చేయండి ప్రభా. ప్రార్థన ఆలకి తండ్రి, కృపలతో నింపండి ప్రభా. వారి ఇంటిలో ఏది కొదువు ఉందో సమృద్ధిని, వారి జీవితాలు ఏది పోగొట్టుకున్నారో సాధించటానికి సహాయపడుతండి. మీ ఆదరణ సమాధానం మీ తండ్రి మేలులతో నింపి నడిపించమని యేసునామమున ప్రార్థించి అడిగి పొంది నాము తండ్రి, ఆమేన్. God bless you. ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో మరొక ఉదయకాలం కలుసుకుందాం.